కొన్ని వందల సినిమాల్లో యాక్ట్ చేసాము ఆయన ఒక మహానటుడు అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం అది లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ టికెట్స్గా అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతుంది నటనూన్నంత కాలం కోట ఉంటాడు వాడుకు నటరాజపోతుడు మహానుభావుడు ఏ విషయాన్నైనా అయినా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోల్పోవటం భారతదేశానికే నటన లోకానికే తీరని లోటు